సార్, ఇప్పుడైనా లాస్ట్గా ఒకసారి స్పందిస్తారా ఈ నిన్నటి ఇష్యూ పైన? అంటే సార్
అయిందా? janaka aithe ganaka అయిందా?
అయిపోయింది, అయిపోయింది సార్. నిన్న కొండా సురేఖ గారు దానిపైన మీరు కొద్దిగా మీరు ఒకసారి స్పందిస్తారు.
రాజుగారు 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 చెప్తారు కదా, ఎఫ్డిసి అంటే
నాకు ఇంకేం తెలియదు, మరి మీరు చెప్తున్నారు, ఏమవుతుందో ఎలా అవుతుందో కూడా నాకు తెలియదు. నాకు తెలియదు, మీరు న్యూస్లు చెప్తుంటే నవ్వుతున్నాను.
సార్
అదే ఇప్పుడు కొద్దిగా స్పందిస్తారా లాస్ట్?
సార్ రాజుగారు ఉండరా.
యా, మా లాస్ట్ ప్రెస్ మీట్లో నేను చెప్పాను, janaka aithe ganaka ప్రతి ఒక్కరు రిలేటెడ్ ఎలా అవుద్దంటే, నేను అన్సితాని అప్పుడు సెంటాన్స్లో వేద్దామని ట్రై చేసినప్పుడు మనమేమో ఊరికెళ్ళి వచ్చి 10th pass అయ్యాయి, వాళ్ళు ఇంగ్లీష్లో మనం క్వశ్చన్స్ వేస్తే మనకు రావు, సీట్ ఇవ్వలే. సో దీంట్లో ఒక దగ్గర డైరెక్టర్ డైలాగ్ రాశాడు, వెన్నెల కిషోర్ మాట్లాడు, వాళ్ళు చదువుకునేది వాళ్ళని కదా మేము ప్రయోజకుల్ని చేయాలనుకుంటున్నాం, మాకు చదువు రాకపోతే వాళ్ళు చదువుకోవద్దా? What is reason? ఇలాంటి ప్రతి ఒక్కటి కనెక్ట్ అయ్యే పాయింట్స్ ఉన్నాయి. అప్పుడు చూశాను, ఇప్పుడు మళ్ళీ అబ్బాయి 2 years plus కాబట్టి కొన్ని మళ్ళీ అక్కడ కొన్ని డైలాగులు రాశాడు, అవి కూడా డైలీ కనెక్ట్ అవుతున్నాను.
రాజుగారు జై శ్రీమన్నారాయణ. సినిమా టైటిల్స్లో మీరు చాలా క్లారిటీగా ఉంటారు. దిల్ అని కానీ, కొత్తలోక బంగారం కానీ, లేదంటే బలగం. ఈ సినిమాకి janaka aithe ganaka ఇది జనానికి అర్థమవుతుందని పెట్టారా?
అర్థం కాదని నేను డైరెక్టర్తో చాలా రోజులు ఫైట్ చేశాను. ఇది చాలామందికి ఎలా రీచ్ అవుతుంది అంటే, డైరెక్టర్ చాలా కాన్ఫిడెన్స్గా లేదు సార్ వెళ్తుంది అంటే, కొంచెం బాగా గట్టోడు ఫైట్లో, అనుకున్నది తెచ్చుకునే వరకు వదిలిపెట్టడం అన్నట్టు. సో డైరెక్టర్ చాలా కాన్ఫిడెంట్గా janaka aithe ganaka అలా చెప్పుకుంటూ వెళ్తే ఇది బాగుంది అనిపించింది. సో ఇట్లా మనం మాట్లాడుతున్నాం కదా, సినిమా రేపు బాగుంది అనుకోండి, మీరు రాసిన తర్వాత ఏ సినిమా బాగుంది అంటారు, అప్పుడు ఏం చెప్తాం? janaka aithe ganaka reach అయిపోద్దిగా.
Janaka.
బాగుంటే అన్నీ రీచ్ అవుతాయి, బాగా లేకుంటే అన్నీ రిజెక్ట్ చేస్తాయి.
సంకీర్తన, సంకీర్తన, యా, హాయ్. యాక్చువల్లీ దీనికన్నా ముందు కూడా మీరు మూవీస్ చేస్తారు. తెలుగు అర్థమవుతుందా ఇప్పుడైనా? అర్థమవుతుందా? ఓకే. సో దీనికన్నా మూవీస్ చేశారు కదా, అవి ఆశించినంత స్థాయిలో మీ క్యారెక్టర్కి రికగ్నైజేషన్ అయితే రాలేదు. What you think about janaka aithe ganaka? మీకు ఆ స్కోప్ని ఇస్తుందా? ఫర్దర్గా మీకు ఒక మంచి స్కోప్ అండ్ మీ క్యారెక్టరైజేషన్గా మీకంటూ ఒక గుర్తింపుని తీసుకొస్తుంది అనుకుంటున్నారా?
Yeah, of course, sure. I'm literally excited and happy to be a part of this movie from Dil Raju Productions, working with this beautiful team, and I'm really waiting for the release day.